నమస్కారం అండి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ దుత్తలూరు మన అన్నగారు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారి అధ్యక్షతన ఆయన చేతుల మీదుగా దాదాపుగా నేను లాస్ట్ 2 ఇయర్స్ కూడా రావడం జరిగింది ఇక్కడికి. ఇది మూడోసారి ఇక్కడికి రావడం. నాకు ఒక అన్నగారు అంటుంటారు, ఇది మూడోసారి రావడం ఒక సెంటిమెంట్గా అయిపోయింది నాకు. ఆ స్వామి ఉదయగిరి 8 మండలాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ టెంపుల్స్ అన్ని డెవలప్ చేసి ఒక టూరిజం బెల్ట్ కింద ఉదయగిరి నియోజకవర్గాన్ని తయారు చేయాలన్నది మా సంకల్పం. అన్నగారి సహకారంతో ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలతో మనం ముందుకు పోబోతా ఉన్నాము రాబోయే 4.5 సంవత్సరాల్లో. ఈ రోజున ఇక్కడ ఈ